సంకీర్ణ ప్రభుత్వంలో కింగ్ మేకర్గా ఉంటే ఆ కిక్కే వేరా? తెలుగుదేశం, జేడీయూలు ప్రస్తుతం ఆ కిక్ను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాయా? కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన 2024 బడ్జెట్తో ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు సింహభాగం నిధులు దక్కడంతో రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ నడుస్తోంది. సంకీర్ణ ప్రభుత్వంలో కింగ్ మేకర్గా ఉంటే రాష్ట్రాలకు ఎంత మేలు జరుగుతుందనే విషయం మరోసారి రుజువు చేసినట్లు అయిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గుజరాత్ లేదా ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకు ప్రతి బడ్జెట్లో భారీగా నిధులు దక్కుతాయనే ప్రచారం ఉంది. అయితే అనూహ్యంగా ఏపీ, బీహార్లకు భారీగా నిధులు దక్కడంపై సోషల్ మీడియాలో కామెంట్లు పేలుతున్నాయి. రాష్ట్రాలకు ప్రత్యేక హోదా అనే అంశాన్ని కేంద్రం పూర్తిగా పక్కన పెట్టినట్లే కనిపిస్తోంది. బీహార్కు ప్రత్యేక హోదాపై ఆ రాష్ట్ర ఎంపీ రాంప్రీత్ మండల్ లోక్సభలో ప్రశ్నించగా, కొండ ప్రాంతాలు, ఆర్థిక వెనుకబాటు ఆధారంగా రాష్ట్రాలకు ప్రత్యేక హోదా ఇస్తామని, ఇవేవి బీహార్కు వర్తించవంటూ హోదా ఇవ్వమని స్పష్టం చేసింది. దాంతో ఎన్డీఏలో కీలక మిత్రపక్షాలుగా ఉన్న తెలుగుదేశం, జేడీయూలు ఈ బడ్జెట్తో తమ రాష్ట్రాలకు హోదా ప్రకటన ఇస్తారన్న ఆలోచనను విరమించుకున్నాయి. దాంతో రెండు పార్టీలు కూడా తమ రాష్ట్రాల్లోని పలు కీలక ప్రాజెక్టులకు నిధులు దక్కించుకోవడంపై దృష్టి పెట్టినట్లు కనిపిస్తోంది. ఈ బడ్జెట్లో బీహార్ రాష్ట్రానికి వివిధ శాఖల కింద 36,500 కోట్ల నిధులను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతి రాజధాని నిర్మాణానికి 15,000 కోట్ల నిధులు,
In the current financial year, 15,000 crore rupees will be arranged.
Andhra Pradesh ప్రజల జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టు పూర్తికి సంపూర్ణ సహకారం సహా పలు ఇండస్ట్రియల్ కారిడార్లకు నిధులు, అవసరమైన వనరులు సమకూరుస్తామని హామీ ఇచ్చింది.
Of the Polavaram irrigation project, which is the lifeline for Andhra Pradesh.
అంతేకాకుండా ఏపీలో వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వనున్నట్లు నిర్మలా సీతారామన్ ప్రకటించారు. రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ కింద నిధులు మంజూరు చేస్తామన్నారు.
Grants for backward regions of Rayalaseema, Prakasam, North Coastal Andhra, as stated in the Act, will be provided.
ఇక హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక కారిడార్, విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్ల అభివృద్ధికి నిధులు కేటాయిస్తామని వారు తెలిపారు.
In Kopparthi node on the Visakhapatnam Chennai Industrial Corridor, And Orvakal node on the Hyderabad-Bangalore Industrial Corridor.
Kopparthi, Orvakal పారిశ్రామిక కేంద్రాలకు నీళ్లు, విద్యుత్, రోడ్లు, హైవేల అభివృద్ధికి నిధులు కేటాయిస్తామన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలుగుదేశం పార్టీ, బీహార్ నుంచి జేడీయూల మద్దతు అనివార్యమైన పరిస్థితులు ఉన్న నేపథ్యంలో బడ్జెట్లో రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు కోరిన ప్రతిపాదనలకు కేంద్రం ఆమోదం తెలిపినట్లు కనిపిస్తోంది. అమరావతికి 2022-23 బడ్జెట్లో కేటాయించిన 2,400 కోట్ల మినహా గత 10 ఏళ్ల కాలంలో ఆశించిన స్థాయిలో కేంద్రం నిధులు కేటాయించలేదు. అయితే ఈ బడ్జెట్లో 2024-25 ఆర్థిక సంవత్సరానికి అమరావతి నిర్మాణానికి ఏకంగా 15,000 కోట్ల నిధులు మంజూరు చేసినట్లు ప్రకటించింది. అంతేకాకుండా అవసరమైన మేరకు భవిష్యత్తులో ఉన్న మరిన్ని నిధులు మంజూరు చేస్తామన్న హామీ కూడా కేంద్ర ఆర్థిక మంత్రి ఇచ్చారు. నిర్మలా సీతారామన్ తన బడ్జెట్ ప్రసంగంలో పదే పదే ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం అని చెప్పడం వెనక కూడా అనేక కారణాలు ఉన్నాయి.
To fulfill the commitments in Andhra Pradesh Reorganization Act. Recognizing the state's need for the capital, recognizing the state's need for a capital, we will facilitate special financial support.
ఏపీకి భారీగా నిధులు కేటాయిస్తే మిగిలిన దక్షిణ భారత రాష్ట్రాల ప్రభుత్వాల నుంచి విమర్శలు ఎదురవ్వకుండా ఉండేందుకు ఏపీకి చట్ట ప్రకారం నిధులిచ్చామనే వాదనను ముందుంచడానికే ఇలా చేసినట్లు రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ప్రధాని మోదీ 3.0 సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి మిత్రపక్షాలకు సముచిత గౌరవం ఇవ్వడం ప్రారంభించిన బీజేపీ వారి అవసరాలను కూడా పరిగణలోకి తీసుకుని 2024-25 బడ్జెట్ను ప్రవేశపెట్టినట్లు కనిపిస్తోంది. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ప్రధాని నరేంద్ర మోదీ ఎన్డీఏ మిత్రపక్షాలతో కలిసి హాజరయ్యారు. తద్వారా తమ మిత్రపక్షాలకు సముచిత స్థానమిస్తామన్న సంకేతాలను ఆది నుంచే బీజేపీ అధిష్టానం పంపించినట్లు రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. మిత్రధర్మానికి కట్టుబడి కేంద్రం రాష్ట్రాలకు భారీగా నిధులు కేటాయించడంతో ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణానికి ఎలాంటి అడ్డంకులు ఉండబోదని, పోలవరం పూర్తికి లైన్ క్లియర్ అయినట్లేనని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి ప్రకటనతో హైదరాబాద్, బెంగళూరు, విశాఖ, చెన్నై పారిశ్రామిక కారిడార్లు మరింత అభివృద్ధి చెందనున్నాయి. ఇప్పటికే హైదరాబాద్ అమరావతి 6 లైన్ ప్రతిపాదనలు, హైదరాబాద్ బెంగళూరు 6 లైన్ ప్రతిపాదనలు ఉండడంతో తాజా బడ్జెట్ కేటాయింపులు ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక అభివృద్ధికి బూస్ట్ ఇచ్చినట్లే అని అధికార వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఏది ఏమైనా కూడా సంకీర్ణ ప్రభుత్వంలో కింగ్ మేకర్గా ఉంటే రాష్ట్రాలకు ఏ స్థాయిలో నిధుల వరద పారుతుందో తెలుగుదేశం, జేడీయూలు నిరూపించాయని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.